కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. మీరు నైంటీస్లో పుట్టారా? మంచి టేస్టీ ఫుడ్ తింటూ మీ చిన్ననాటి జ్ఞాపకాలను మీ పిల్లలతో కలిసి పంచుకోవాలనుకుంటున్నారా? అయితే Hyderabad కేపీహెచ్బీలో ఉన్న నైంటీస్ అథెంటిక్ కిచెన్కి మీరు రావాల్సిందే. ఇందుకే ఈ నైంటీస్ అథెంటిక్ కిచెన్లో ఎలాంటి ఫుడ్ ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది చూసొద్దాం రండి. మనతో మాట్లాడడానికి రెస్టారెంట్ ఓనర్ దేవ్ గారు ఉన్నారు. హలో దేవ్ గారు, నమస్తే అండి.
హలో అండి. నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటి అంటే మీ థీమ్ ఏంటి? What is is the nineties authentic kitchen?
అంటే ఆహ్, రెస్టారెంట్ ఓనర్స్ ఆల్‌మోస్ట్ అందరూ నైంటీస్ కిడ్స్.
<laughs> నేను కూడా నైంటీస్ కిచెన్ కిడ్ని.
సో, అది మెయిన్. <chuckles> సో, అదొకటి. ఇంకోటేంటంటే మేము ఆలోచించినప్పుడు ఒకటి థీమ్ రెస్టారెంట్ ఒకటి, ఒక family restaurant Kukatpally ఏరియా వాసులకి బేసిక్‌గా we wanted to give it.
Okay.
అంటే ఇక్కడ చూస్తే చుట్టుపక్కల అంతా క్విక్ సర్వీస్ రెస్టారెంట్సే ఉన్నాయి మనకి. ఆహ్, సో, ఆ పరంగా ఆలోచించినప్పుడు హ్యాపీగా ఫ్యామిలీతోటి సరదాగా వచ్చి కూర్చుని, ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ, ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, ఆ రోజు ఆడిన ఆటల్ని గుర్తు చేసుకుంటూ, ఆహ్, <smacks lips> any ఇప్పుడేంటంటే ఫ్యామిలీతో టైమ్ ఉన్నప్పుడు ఆహ్, మనమున్న బిజీ స్కెడ్యూల్‌లో అసలు విసుగెత్తిపోయి వర్క్ పరంగా అసలు మనము సరిగ్గా మాట్లాడుకోవడం గానీ, ప్రేమగా ఆప్యాయత ఆహ్, ఈ పరంగా ఉండడం గానీ అసలు లేకుండా ఉంది. ఇక్కడికొచ్చిన తర్వాత పిల్లలతోటి మంచిగా ఆ రోజుల్లో మేము ఇలా ఉండేవాళ్ళము.
ఎట్లాంటి ఆటలు అంటే దాగుడు మూతలు, తొక్కుడు బిళ్ళ, బొంగరం ఆట, ఏడు పెంకులాట, నైంటీస్ కిడ్స్ ఆటలన్నీ ఈ వాల్స్ మీద మనం చూడొచ్చు.
ఇలా ఆహ్ ఆ! యాహ్! ఈ అంటే ఇక్కడికొస్తున్నారు నార్మల్‌గా మేమెళ్ళిన రెస్టారెంట్స్ ఏదున్నా ఉన్నా గూడా పిల్లల చేతిలో ఫోను పెడుతున్నారు. పిల్లలు ఫోనులో మునిగి అలా అలా రెండు స్పూన్‌లు తింటున్నారు. కానీ మేమేమనుకున్నామంటే ఇక్కడికొచ్చిన తర్వాత ఫోన్‌లు పక్కన పెట్టి, అసలు గోడల మీద ఈళ్ళేసిన పెయింటింగ్స్ ఏంటి? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంటి అనేది. మీరిప్పుడు థీమ్ మొత్తాన్ని చూస్తే గూడా ఆ రోజుల్లో ఆడిన ఆటలన్నీ పెయింటింగ్ ఏపిచ్చామనమాట.
ఎస్.
ఆ రోజు చూసిన అప్పట్లో చూసిన కార్టూన్స్ గానీ, ఆహ్, చూసిన ఏ ఛానెల్‌లో చూసాము, ఏ సీరియల్స్ చూసాము, అమృతం గానీ, ఏవైనా గూడా మీరక్కడ ఐటెమ్స్ చూసినా గూడా ఆ కాయిన్ బాక్స్ గానీ, అప్పట్లో వాడినవన్నీ
శక్తి మాను, జానీ బ్రో. ఎస్. <laughs> కాయిన్ బాక్స్ మాత్రం అందరికీ చాలా మందికి పర్సనల్.
ఆ! జ్ఞాపకాలు బాగా గుర్తు చేస్తాయి. ఏంటంటే అప్పట్లో ఇవన్నీ ఉండేవి అనేవి.
అవును.
సో that ఆ పర్టిక్యులర్ టైమ్‌లో తినేటప్పుడు ఈ డిస్కషన్ వాళ్ళకేంటంటే ఆ రోజుల్ని గుర్తు చేస్తూనే కొత్తగున్న జనరేషన్‌కి ఇవన్నిటిని చూపిస్తుంది. అంటే తెలుపుతది. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నప్పుడు గాని.
అంటే వాళ్ళ చిన్నప్పటి రోజులకి వాళ్ళ పిల్లలతో ఆ జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతారు.
యాహ్! జ్ఞాపకాలు. వాళ్ళు గూడా చెప్పుకుంటున్నప్పుడు ఏంటంటే that that brings the bondings and memories.
ఆ చివర స్కూటర్ది మాత్రం <laughs> ప్రతి ఒక్కరికి లైఫ్లోనే ఉంటుంది.
ఆ! అది మా ఫాదర్‌కి యాక్చువల్లీ చేతకుండేదండి.
ఓకే.
ఆహ్, అప్పుడప్పుడు అది కొంచెం ట్రబుల్ ఇచ్చేది.
పెట్రోలు
లేకపోతే అప్పుడప్పుడు మనం పెట్రోల్ మర్చిపోతాం ఎంతుందని.
అదే తక్కువగా ఉన్నప్పుడు దాన్ని వంచి కొట్టాలి.
కొంచెం వంచి కొట్టాలి.
అవును.
<chuckles> సో, అది వంచి కొట్ అది వంచి కొడితేనే స్కూల్‌కెళ్ళే ఇది వస్తదనమాట దానికి.
ఎస్, చాలామందికి తెలుసు.
ఇప్పుడున్న బండ్లకేంటంటే ఇట్లా ఇలా ఊపేస్తే సరిపోద్ది. ఆహ్, చేతక్‌ని మాత్రం వంచాలి.
చేతకైతే వంచి దాన్ని అప్పుడు స్టార్ట్ చేస్తే పెట్రోల్ బంక్కి లేకపోతే.
కంప్లీట్‌గా వంచి అప్పుడు కొడితే అప్పుడు అదొక ఫీల్ కాబట్టి మీరిప్పుడు చూస్తే చేతక్‌ని గూడా మనము రెస్టారెంట్‌లో పైకి తీసుకొచ్చి పైన పెట్టాము.
ఎస్. అవును, ప్లేస్ చేశారు. అవును.
ఎందుకంటే that is a father's memory ఆహ్, to their kids.
Yes. అలాగే tape records, radios, walkmans.
So yeah! ఆ పరంగా యెస్. అప్పట్లో వాడిన Tiffin డబ్బా దగ్గర నుంచి మీరక్కడ ఫోను చూడొచ్చు, ఆహ్, కెమెరా చూడొచ్చు, ఆడిన వి చిన్న టీవీ, వీడియో గేమ్స్ ఆ దాంట్లోనే nine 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 one in one అని వచ్చేది.
Okay. Carries. Yes. టీ వీ కూడా, చిన్న టీవీ. ఎస్. <laughs> అవును.
అది క్యాసెట్ పెట్టిన వెంటనే మనకి సూపర్ మారియో, కాంట్రా ఇవన్నీ గేమ్స్ వచ్చేవి.
ఓకే.
సో, ఈ పరంగా మేమేమనుకున్నామంటే వచ్చిన తర్వాత disconnected from the phone, happily talk with the family. మంచిగా మీ కుటుంబంతోటి, మీ పిల్లలతోటి ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ మేము ఇలా ఉండేవాళ్ళం అని వాళ్ళకి చెప్తూనే హ్యాపీగా ఒక మంచి ఫుడ్, ఒక మంచి ఫ్యామిలీ రెస్టారెంట్‌గా ఉండాలి అనేది కొంచెం స్పేషియస్‌గా we we went with the theme and also చాలా స్పేషియస్‌గా, నీట్‌గా ఒకరికి ఒకరికి సం సంబంధం లేకుండా నీట్‌గా ఇది చేసామన్నమాట.
అవును. స్పేసెస్గా చాలా బాగుంది. అంబియన్స్ చాలా ఎక్సలెంట్ అయితే మాత్రం ఉంది. అయితే ఎట్లాంటి ఫుడ్ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అంటే నైంటీస్ అథెంటిక్ కిచెన్లో ఎలాంటి ఫుడ్ ఉంటుంది?
ఇప్పుడు ఎలాంటి ఫుడ్ అంటే ఆహ్, మనకి ఆంధ్ర పులావ్స్ ఉన్నాయి, తెలంగాణ బిర్యానీ ఉంది.
హ్మ్.
ఆహ్, రాయలసీమ మీకు ఆహ్, నాటుకోడి రాగి సంగటి ఉంది.
హ్మ్. హ్మ్.
మీకు అన్ని పరంగా అన్నీ ఉన్నాయి.
హ్మ్.
Whatever you expect we deliver the best.
హ్మ్.
ఆ పరంగా we have designed అనమాట.
చాలా వరకు మెనూలో నేను అబ్జర్వ్ చేసిందంటే తందూరి కానీ, లేకపోతే సూప్స్, స్టార్టర్స్, స్టార్టర్ items ఇవన్నీ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
తందూరి గాని, కబాబ్స్ ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి, చైనీస్ ఐటెమ్స్ ఉన్నాయి. దమ్ మా mutton dum biryani, chicken dum biryani famous కంప్లీట్‌లీ.
హ్మ్. అవునా? హ్మ్. హ్మ్.
మీరు ఇంకొక స్పెస్ స్పెసిఫిక్ చోటుకెళ్ళక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
యో ఇప్పటిదాకా వచ్చిన response తోటి we definitely say that chicken dum biryani, mutton dum dum biryani are the famous ఆహ్, things that are going around.
Mutton dum, chicken dum. Okay. Okay. హ్మ్. Sure. హ్మ్.
Yeah!
చూద్దాం. హ్మ్. నేను కూడా టేస్ట్ చేస్తాను కదా!
చూడండి. డెఫినెట్‌లీ.
హ్మ్.
ఈ బోట్ థీమ్ ఏంటండి? ఈ బోట్ థీమ్
<chuckles> బేసిక్‌గా ఏంటంటే అన్ని రెస్టారెంట్‌లో ఉయ్యాలలు అవి ఇవి అన్నీ పెడుతూ వచ్చారు. మనమేమనుకున్నామంటే జీవితం ఒక భవసాగరము, దానిలో ఈదాల్సిందే అని చెప్పి మంచిగా ఒక బోట్‌ని చెక్కతోటి నీట్‌గా తయారు చేపించామన్నమాట.
అందుకని బోట్.
మనకేంటంటే మనం థర్డ్ ఫ్లోర్‌లో ఉన్నాం కదా, వ్యూ ఉంది. ప్లస్ ఏంటంటే ఒక ఆ!
అవును, ఫ్లైఓవర్ వ్యూ మీకు plus point.
So separate seating ఉంటుంది నీట్‌గా. ఎవరైనా ఫ్యామిలీ కూర్చోవాలనుకున్నా, కపుల్స్ కూర్చోవాలనుకున్నా they will have their own seating, private space లాగా ఉంటుందని కంప్లీట్‌లీ మనము బోట్ థీమ్ చేయించాం. ఇప్పుడు దాకా వచ్చిన అన్ని రెస్పాన్సెస్‌లో బోట్ థీమ్ చాలా చాలా మెచ్చుకుంటున్నారు కూడా.
అవును, ఈ not only boat theme, మొత్తం Entire restaurant మీ నైంటీస్ థీమ్ మాత్రం excellent.
ఆ, దాని మీద కూర్చోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. Yeah! Thank you. Thank you so much అండి.
ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఫొటోస్ తీసుకుని వాళ్ళ పిల్లలకి వాళ్ళ జ్ఞాపకాలని నెమరేసుకుని వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటూ మంచి ఫుడ్ని అయితే ఆస్వాదించవచ్చు.
Yeah!
థీమ్ మాత్రం ఎక్సలెంట్, నాకైతే చాలా బాగా నచ్చింది.
Thank you. Thank thank you. Thank you so much అండి.
Thank you అండి, thank you very much.
Thank you.
K P H B forum మాల్కి దగ్గరలో ఆల్మండ్ హౌస్ ఉంటుంది కదా, ఆల్మండ్ హౌస్ పక్కనే ratnadeep, ఆ ratnadeep పైనే ఈ nineties authentic kitchen అనేది ఉంటుంది. మెయిన్ ఏంటి అంటే చెప్పాను కదా ఇంతకు ముందు నుంచి కూడా, అంటే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా మెయిన్ నా కళ్ళన్నీ ఈ రెస్టారెంట్ థీమ్ మీదే ఉన్నాయన్నమాట. థీమ్ అంత అద్భుతంగా అంత అట్రాక్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా నైంటీస్ కిడ్కి అయితే కిడ్స్కి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే ఇక్కడ ఏ వాళ్ళు చూసినా మనం చిన్ననాటి అంటే మనం చిన్నప్పుడు చూసిన కార్టూన్ నెట్వర్క్స్ కానివ్వండి, కార్టూన్ నెట్వర్క్స్ అప్పట్లో వచ్చే ఆ సీరియల్స్ కానివ్వండి, శక్తిమాన్ లాంటి సీరియల్స్ కానివ్వండి, ముఖ్యంగా చెప్పాలంటే తెలుగులో సీరియల్ చెప్పాలంటే అమృతం. ఆ రోజుల్లో అంత కామెడీగా కడుపుబ్బా నవ్వుకున్న సీరియల్ కాబట్టి అమృతం, అట్లాంటి వాల్ థీమ్ కానివ్వండి, లేకపోతే మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు అంటే దాగుడు మూతలు, తొక్కుడు బిళ్ళ, అట్లాగే పెంకులాట, ఏడు పెంకులాట, ఇట్లాంటి థీమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అంతేకాదు అప్పుడు మనం యూజ్ చేసిన కొన్ని థింగ్స్ కూడా మనల్ని అట్రాక్ట్ చేస్తాయి. ముఖ్యంగా అయితే మాత్రం నాకు కాయిన్ బాక్స్, ఆ రూపాయి కాయిన్ బాక్స్ ఫోన్, ఆ రూపాయి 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 వేస్తూ మన టైంని ఎక్స్టెండ్ చేసుకుంటూ ఎక్స్టెండ్ చేసుకుంటూ ఫోన్లు మాట్లాడిన రోజులు, ఆ రేడియోల్లో వార్తలు లేకపోతే రేడియోల్లో పాటలు విన్న రోజులు, రేడియోల నుంచి టేప్ రికార్డులకి మారిన రోజులు, టేప్ రికార్డర్ నుంచి వాక్మెన్స్, లేకపోతే ఐపాడ్స్కి మారిన రోజులు, ఆ రోజుల్లో యూస్ చేసినటువంటి టెలిఫోన్స్, ఇట్లాంటివి చాలా థింగ్స్ అయితే మాత్రం ఇక్కడ మన చిన్ననాటి రోజులకి మనల్ని తీసుకెళ్ళిపోతాయి అన్నమాట. అంత స్పెషల్ అంబియన్స్ ఈ నైంటీస్ అథెంటిక్ కిచెన్లో ఉంటుంది. అలాగే ముఖ్యంగా సినిమా హీరోస్ పోస్టర్స్ కూడా, అంటే బాలయ్య బాబు, చిరంజీవి, కృష్ణంరాజు, అట్లాగే లోపలికి వస్తే వెంకటేష్, నాగార్జున, ఇట్లాంటి కొన్ని కొన్ని పోస్టర్స్ కూడా మన అభిమాన హీరోల్ని ఆ రోజుల్లో థీమ్స్, మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్ ఫేసెస్ కాదు, ఆ రోజుల్లో అంటే నైంటీస్లో మనం చూసిన హీరోలు ఎట్లా ఉన్నారో అట్లా ఇక్కడ వీళ్ళు వాల్స్ మీద వాళ్ళని పోర్ట్రేట్ చేశారు. వీళ్ళ పడవ థీమ్ ఒకటి ఉంది ఓ పక్కన, అంటే మొత్తం చాలా స్పేసియస్ రెస్టారెంట్ ఇది. చక్కగా అంటే మరో టేబుల్కి మరో ఇంకో టేబుల్కి కూడా కొంచెం స్పేసియస్గా ఉంటుంది. మనం చక్కగా ప్రైవే మన ప్రైవేసీ మనకు ఉంటుంది, మన ఫ్యామిలీతో కానీ మన ఫ్రెండ్స్తో కానీ వస్తే. అలాగే పడవ థీమ్, ఆ పడవ థీమ్లో కూర్చుని అట్లా బయట ఈ Kukatpally కేపీహెచ్బీ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లైఓవర్ నుంచి వెళ్ళే వెహికల్స్ మనం అద్దంలోంచి చూస్తుంటప్పుడు అక్కడ కూర్చుని మంచి భోజనం చేస్తున్నప్పుడు ఉండే ఫీల్ మాత్రం చాలా డిఫరెంట్. నిజంగా ఒక పక్కా ఫ్యామిలీ రెస్టారెంట్కి ఎట్లాంటి థీమ్ ఉండాలో అట్లాంటి థీమ్, అట్లాంటి అంబియన్స్ ఈ రెస్టారెంట్కి ఉన్నాయని చెప్పొచ్చు అని చెప్ చెప్పొచ్చు అనమాట. ఇక ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్లో అంటే జనరల్గా అంటే నైంటీస్లో మనం తిన్న రుచులు ఉంటాయి. అట్లాగే లేటెస్ట్ అంటే మన పిల్లలకైతే ఈ టై ఈ ఈ లేటెస్ట్ ట్రెండ్స్లో అయితే తందూరీలు, ఈ స్టార్టర్స్, చైనీసు ఇవన్నీ బాగా అట్రాక్ట్ ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి. అలాగే మనం చిన్నప్పుడు తిన్నటువంటి ఆ నాటుకోడి ఉంటుంది, రొయ్యల కూర ఉంటుంది, చికెన్ కర్రీస్ ఉంటాయి, అలాగే బిర్యానీసు, బగారా రైస్. అంటే బిర్యానీస్ అంటే ఈ మధ్యకాలంలో బాగా ఇది, కానీ ఒకప్పుడు మాత్రం అంటే అఫ్కోర్స్ ఈ Hyderabad గురించి పక్కన పెడితే నేను మిగతా పల్లెటూళ్ళని కూడా ఉద్దేశించి మాట్లాడుతున్నాను అనుకోండి. అప్పట్లో అయితే బగారా రైస్నే మనం బిర్యానీగా తిన్న రోజులు ఇవన్నీ చాలా గుర్తొస్తాయి అన్నమాట. అట్లాగే ఈ Hyderabad టేస్ట్కి తగ్గట్టు కూడా ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ కానీ మటన్ దమ్ బిర్యానీ కూడా చాలా బాగా ఫేమస్ అని చెప్తున్నారు. టేస్ట్ చేద్దాం, ఆ టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం. గోల్డెన్ ఫ్రైడ్ ప్రాన్స్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది. గోల్డెన్ ఫ్రైడ్ ప్రాన్స్ బాగుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది ఈ ఇట్లాంటి గోల్డెన్ ఫ్రైడ్ ప్రాన్స్ లాంటి స్టార్టర్స్. సెటిల్ ఫ్లవర్ బాగా నచ్చింది నాకైతే. చికెన్ లాలీపాప్ అంబియన్స్కి తగ్గట్టు టేస్ట్ కూడా చాలా చాలా ప్లెజెంట్గా ఉంది.
తగ్గ ఫ్యామిలీతో వస్తే కనుక అందరూ ఎంజాయ్ చేస్తారు. మన నిజంగా ఈ జనరేషన్ పిల్లలకైతే తెలీదు ఆ ఏడు పెంకులాట, దాగుడు మూత, తొక్కుడు బిళ్ళ, ఆ కొబ్బరి మట్ట ఆట వాళ్ళు ఆడి ఉండరు చాలామంది, వాళ్ళకి తెలియదు కూడా. సో ఆ పిక్చర్స్ దగ్గర తీసుకెళ్ళి నేను చిన్నప్పుడు ఇట్లాంటి ఆటలు ఆడేవాళ్ళం, ఇలాంటి ఆట ఒకటి ఉంది అని కూడా మనం చెప్తూనే మనకు కూడా ఆ రోజుల్లో జ్ఞాపకాలకు వెళ్ళిపోతాం కదా. ఆ ఫీల్ అయితే మాత్రం నైంటీస్లో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా కనెక్ట్ అవుతారు, ఆ ఫీల్ అనుభవిస్తారు. ఇది ఏంటంటే బిర్యానీ ఫ్లేవర్స్ మాత్రం ఆహా నోరు ఊరించేస్తున్నాయి, అరోమా భలే ఉంది. నాటుకోడి అన్న ఇందులోకి ఈ బగారా రైస్ నాటుకోడి కాంబినేషన్ అదిరిపోద్దట, ట్రై చేద్దాం. రైస్ ఫ్లేవర్ ఉట్టి రైస్ తినొచ్చు, అంత బాగుంది. మనం బిర్యానీ ఉట్టి బిర్యానీ ఎట్లా తింటామో బగారా రైస్ కూడా ఉట్టి రైస్ తినొచ్చు, ఆ ఫ్లేవర్ అంత బాగుంది. మనం నాటుకోడి కలుపుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్. మనకి జనరల్గా చాలా చోట్ల నాటుకోడి తింటే అది నాటుకోడి కాదా అని డౌట్ వస్తుంది, బట్ ఇది పక్కా నాటుకోడి అని మీకు ఈ స్కిన్ చూస్తే మీకు అర్థమైపోద్ది. స్కిన్ ఆ ముక్క కూడా ఎస్పెషల్లీ ఆ టేస్ట్ మంచి అథెంటిక్ నాటుకోడి వేసుకుని ఈ బగారా కూర బగారా రైసు మొత్తం ఆ బౌల్ బౌల్ అంతా కుమ్మేయచ్చు, అంత బాగుంది. ఇంకా త్వరలో వీళ్ళ దగ్గర నైంటీస్ రుచులను కూడా ఇంక్లూడ్ చేయడానికి, అంటే మన పాత తరం రుచులు ఉంటాయి కదా కొన్ని కొన్ని, అంటే ఇప్పుడైతే మామూలు రొయ్యల కూర పెడుతున్నారు, త్వరలో రొయ్యల కాంబినేషన్, రొయ్యలు చింతకూర కానీ సమ్ ఇట్లాంటి మనం ఆ రోజుల్లో తిన్న రుచులు, అథెంటిక్ స్టైల్ ఫుడ్ ఉంటుంది కదా, వాటిని కూడా ఇంట్రడ్యూస్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే కొన్ని ట్రయల్స్ ఏవో నడుస్తున్నాయట, అవి అయిన తర్వాత ఆ ఫుడ్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు ఎక్కువగా. ఇప్పటికి కూడా ఉన్నాయి నైంటీస్ సమ్ టేస్ట్ ఉన్నాయి, బట్ ఎక్కువ ఫోకస్ మాత్రం నాకు అనిపించింది తందూరి, చైనీసు, చైనీస్లో అన్ని రకాలు, బిర్యానీస్. బిర్యానీస్ అయితే మాత్రం బల్లగుద్ది చెప్తున్నారు సాలిడ్గా అదిరిపోతాయని. నైంటీస్ అథెంటిక్ కిచెన్లో అదిరిపోయే మటన్ దమ్ బిర్యానీ, ఫ్లేవర్ అదిరింది. బిర్యానీ స్పైసెస్ మాత్రం క్లియర్గా కనిపిస్తున్నాయి బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ బాగుంది. ఒక సెటిల్డ్ ఫ్లేవర్తో మంచి టేస్టీ బిర్యానీ ఈ మటన్ దమ్ బిర్యానీ. కొంచెం గ్రేవీ వేసుకుందాం.
బాగుందండి. ఇలాంటి అంబియన్స్లో ప్రశాంతంగా కూర్చుని ఇంత మంచి టేస్టీ ఫుడ్ తింటుంటే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. Chicken dum biryani leg piece, leg piece చూడండి ఎంత పెద్దగా మంచి అదిరిపోయిందో. రైస్ కూడా మంచి బాస్మతి రైస్, మంచి క్వాలిటీ అదిరింది. బిర్యానీ క్వాంటిటీ కూడా చాలా బాగా ఇస్తున్నారు. అంటే ఒక బిర్యానీ ఇద్దరు హ్యాపీగా తినొచ్చు. రెండూ బాగున్నాయి. రెండిట్లో హైలైట్ అంటే మాత్రం నాకు ఈ చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా బాగా నచ్చింది. ఎంత కండ ఉన్న ముక్కుందో ఇది లెగ్ పీస్, చాలా బాగా కుక్ అయింది చికెన్ అయితే. ఓవరాల్గా స్టార్టర్స్ దగ్గర నుంచి బగారా రైసు, నాటుకోడి, అట్లాగే ఈ దమ్ బిర్యానీస్ వరకు అన్నీ అదర్స్. సో ఈ కేపీహెచ్బి, Kukatpally ఈ ఏరియా సరౌండింగ్లో ఎవరైనా మంచి ఫ్యామిలీ రెస్టారెంట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మాత్రం ఒకసారి విజిట్ చేసి చూడండి. ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీకి ఖచ్చితంగా నచ్చి తీరుతుంది ఈ నైంటీస్ అథెంటిక్ కిచెన్. ఇది మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసే నైంటీస్ అథెంటిక్ రెస్టారెంట్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.